ఫ్రెండ్స్, మల్లె మొగ్గలు ఈజీగా రావటానికి ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ చూసేద్దాము. చాలా రోజుల నుంచి అందరూ కామెంట్స్ చేస్తున్నారు మల్లె మొగ్గల గురించి ఏవైనా ఫెర్టిలైజర్స్ మాకు షేర్ చేయమని. నేను చాలా వీడియోస్ మన ఛానల్లో పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. ఛానల్లో నేను చాలా రకాలైన ఫెర్టిలైజర్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టానండి ఈ పువ్వుల కోసం. మీరు అవన్నీ కూడా ఇస్తూ ఈరోజు నేను చెప్పబోయే ఈ ఫెర్టిలైజర్ని కూడా మీరు ఈ మల్లె మొక్కకి ఇవ్వచ్చు. అదే friends, welcome to Telugu garden. మల్లె మొక్కలో చాలా రకాలు ఉంటాయండి. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. జడ మల్లె ఉంటుంది, దొందర మల్లె ఉంటుంది, పొడుగు మల్లె ఉంటుంది, పొట్టిగా ఉండే మల్లె ఉంటుంది, చాలా రకాలు ఉంటాయండి. కానీ ఇది దొంతర మల్లె అనమాట నా చెట్టు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. మీకు ఏ రకమైన మల్లె మొక్క ఉన్నా సరే నేను ఈరోజు చూపించబోయే ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది మల్లె మొక్కే కాదండి, మీకు ఏ మొక్క ఉన్నా సరే చక్కగా దానికి ఇవ్వచ్చు అనమాట. మల్లె మొక్కకి పూలు రావటానికి ముందుగా మనకి సాయిల్ మిక్స్ చాలా ముఖ్యం అన్నమాట. మనం సాయిల్ మిక్స్ ఎంత బలంగా అయితే ఇచ్చామో అంతే బలంగా మొక్క పెరుగుతుంది, మనకి ఫ్లవరింగ్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఇవ్వబోయే ఫెర్టిలైజర్ మీరు వారానికి ఒక్కసారి అయినా ఇవ్వచ్చు, లేకపోతే 3 డేస్కి ఒకసారి అయినా సరే. మీ మొక్క తొందరగా పెరగాలి, గ్రోత్ బాగుండాలి అనుకుంటే 3 డేస్కి ఒక్కసారి అయినా సరే మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈ మట్టి లేయర్ మీరు ముట్టుకోగానే చూడండి, ఇది చాలా చెమ్మగా ఉందన్నమాట. నేను ఇవాళ మార్నింగే దీనికి వాటరింగ్ చేశాను, అందుకని ఈ మట్టి అంతా కూడా ఇలా తడిగా ఉంది. ఎండాకాలం కాబట్టి మార్నింగ్ టైం ఏమో వాటరింగ్ చేయండి, ఈవినింగ్ టైం ఏమో ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండండి. అప్పుడు మొక్క తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు కూడా మల్లెపూలు ఇలా అందంగా రావాలి అంటే కనుక నేను ఇప్పుడు చూపించబోయే ఫెర్టిలైజర్ని మీ మల్లె మొక్కకి కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం ఫెర్టిలైజర్ ఎలా ఇవ్వాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపి ఇవ్వాలి అనేది చూద్దాము. అంతకన్నా ముందు వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న మెసేజ్ అయినా పెట్టండి, మీ ఒక లైక్ కూడా ఇవ్వండి. మీ లైక్ నాకు బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఫెర్టిలైజర్ మీ మల్లె మొక్కకి ఎలా బూస్ట్ లాగా పనిచేస్తుందో మీరు నాకు ఇచ్చే లైక్ అంతకన్నా బూస్ట్ లాగా పనిచేస్తుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు పెట్టగలుగుతాను. మీరు లైక్ చేయటం వలన, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఫర్దర్గా ఈ వీడియోస్ ఇంకా కొంతమందికి చూడగలుగుతారు. వాళ్ళు కూడా కొంతమంది మొక్కలు పెంచుకుంటారు కానీ ఫెర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కాదనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా నా వీడియోస్ చూడగలుగుతారు మీరు లైక్ చేయటం వల్ల. ఇది ఫెర్టిలైజరు, ఇది వచ్చేసి ఆనియన్ పీల్స్, ఎగ్షెల్స్.
ఇది ఒక్క స్పూన్ ఇస్తే చాలన్నమాట. 3 డేస్కి ఒక్కసారైనా ఇవ్వచ్చు, 1 వీక్ ఒక్కోసారైనా ఇవ్వచ్చు. నేను ఇది ఎలా ప్రిపేర్ చేశాను అంటే, మనం ఆమ్లెట్ వేసుకుంటే ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ని కొంచెం మార్నింగ్ వాడినవి ఈవినింగ్ దాకా కొంచెం ఎండపెట్టేసి, ఈ ఉల్లి పొట్టుని కూడా కొంచెం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కొంచెం ఎండలో ఆరపెట్టేసి ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. ఇలా ఆరపెట్టుకోకుండా చేస్తే కనుక ఇందులో కొంచెం తడి ఉండి మనం ఎప్పుడు యూజ్ చేసేసుకుంటే పర్వాలేదు. స్టోర్ చేసుకునేటట్టయితే మాత్రం బాగా ఎండపెట్టాలి, లేకపోతే అది పాడైపోతాయి అన్నమాట. ఎప్పుడైనా నేనేం చేస్తాను అంటే అప్పటికప్పుడు వాడేసే ఫెర్టిలైజర్స్ని చూపిస్తాను, స్టోర్ చేసేవన్నీ కూడా నేను చెప్పనన్నమాట. ఇక్కడ నేను మీకు చూపించాలని ఒక 2-3 ఎగ్స్ యొక్క షెల్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఒక 3-4 ఉల్లిగడ్డల పైన ఉండే పొట్టును అయితే తీసుకున్నాను అనమాట. అదే మీకు మొక్కలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కనుక ఎక్కువ ఎక్కువ కలెక్ట్ చేసి ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ బాగా ఎండపెట్టి మాత్రమే మిక్సీ పట్టి స్టోర్ చేసుకోవాలి, అది మాత్రం గమనించండి. దీనికి కొలత అయితే ఎంత అనేది ఏమీ లేదు ఫ్రెండ్స్. మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ రోజు ఎంత వస్తే, అంటే ఒక్కొక్కసారి ఎగ్స్ ఎక్కువ రావచ్చు, ఎగ్షెల్స్ ఉల్లి పొట్టు కొంచెమే రావచ్చు, అలా కొలత ఏమీ లేదు. మీకు ఎంత వస్తే అంత కొంచెం ఆరబెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా స్టోర్ చేయటము అంటే కనుక ఆ ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది. కానీ మాకు టైం లేదు, మేము అప్పటికప్పుడు చేసి గబగబా ఇవ్వలేము అని అనుకునే వాళ్ళు మాత్రం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బూస్ట్ని కనుక మనం మొక్కలకి ఇచ్చినట్లయితే ఇది న్యాచురల్ ఫెర్టిలైజర్ NPK అన్నమాట. ఇది కనుక మన మొక్కలకి అందితే మొక్కల గ్రోత్ అనేది అమేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో కాల్షియం, పొటాషియం ఇంకా ఐరన్ అనేది కూడా చాలా ఎక్కువే ఉంటుందని చెప్పాలి. మనం ఎక్కడి నుంచో కొని తేవక్కర్లేదు, డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. మన కిచెన్లో ఉన్న వాటితోనే మనం ఈ బూస్ట్ని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఏ మొక్కకైనా సరే ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఇలా కొంచెంగా మట్టిని లూజ్ చేసుకొని ఇవ్వాలన్నమాట. నేను వాటరింగ్ చేశాను కాబట్టి కొంచెం తడిగా ఉండటం వల్ల నా పాట అలా ఉంది. మీరు మాత్రం కంపల్సరీ ఇలా లూజ్ చేసి మాత్రమే మీరు ఫెర్టిలైజర్స్ అనేది మొక్కలకి ఇవ్వండి. సాయిల్ని ఇలా తీస్తున్నప్పుడు మన చేతి వేళ్లతోనే మట్టి ఇలా ఈజీగా వచ్చేసింది అనుకోండి, ఆ మొక్క గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. అందుకని సాయిల్ ఎప్పటికప్పుడు లూజ్గా ఉండాలి అంటే మనం ఇసుక, కంపోస్టు, గార్డెన్ సాయిల్ కలిపి మాత్రమే మొక్కల్ని ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే మట్టి అంతా కూడా చాలా లూజ్గా, పోరస్గా ఉంటుంది. ఎప్పుడైతే లూజ్గా ఉందో అప్పుడు మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, బూస్ట్ కానివ్వండి, మొక్క లోపలి భాగం దాకా వెళ్ళి, వేళ్ళ దాకా వెళ్ళి మొక్క చక్కగా హెల్దీగా పెరుగుతుంది.
ఇప్పుడు ఈ బూస్ట్‌ని నేను ఇలా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నాకు 2 మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను 1½ స్పూన్ వరకు ఈ బూస్ట్‌ని ఇక్కడ ఇచ్చేస్తున్నాను అనమాట. అలాగే మీ మొక్క సైజును బట్టి, ఏజ్‌ని బట్టి మీరు ఈ ఫెర్టిలైజర్‌ని ఇవ్వండి. ఇచ్చాక ఇలా మట్టిని పైన కవర్ చేసేసేయండి. ఇలా కలుపుతూ మట్టిని కవర్ చేసేసేయాలి. ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు అందులో ఎన్నైతే పోషక విలువలు ఉన్నాయో అలాగే ఈ బూస్ట్‌లో కూడా అన్నే పోషక విలువలు ఉంటాయి. ఇంకా అంతకన్నా ఎక్కువగా కూడా ఇది మన మొక్కకి పనిచేస్తుంది. ఇంకా ఈ ఫెర్టిలైజర్‌ని ఇలా ఇవ్వచ్చు, లేదా పైనుంచి అయినా సరే స్ప్రింకిల్ చేయొచ్చు. అది ఎలా అయినా ఇవ్వచ్చు. అది మీ ఓపికని బట్టి ఉంటుందన్నమాట. ఈ బూస్ట్ ఇవ్వటం వలన చాలామందికి మొగ్గలు వస్తూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా ఈ బూస్ట్ వల్ల తీరిపోతాయి ఫ్రెండ్స్. ఇది మీ మొక్కలకి కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening. Bye bye.